Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఐశ్వర్య trishakti pooja ఎలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో మహదైశ్వర్యం కలగాలంటే, ఇల్లంతా సంపదలతో తులతూగాలంటే అమ్మవారి trishakti pooja చెయ్యాలి. అమ్మవారి trishakti pooja చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది. ఈ దేవీ trishakti pooja ఎలా చేయాలంటే, నవరాత్రుల్లో మీ ఇంట్లో పూజా మందిరంలో మూడు తమలపాకులను ఏర్పాటు చేసుకోండి. ఆ మూడు తమలపాకుల మీద పసుపు ముద్దలు ఉంచండి. పసుపు నీళ్ళలో తడిపి ఆ పసుపు ముద్దలు ఉంచండి. ఒక్కొక్క తమలపాకులో ఒక్కొక్క పసుపు ముద్ద చప్పున మూడు తమలపాకుల్లో మూడు పసుపు ముద్దలు ఉంచండి. ఆ పసుపు ముద్దలకి నెత్తి మీద బొట్టు పెట్టండి. ఆ తర్వాత మూడు వైపులా కుంకుమ బొట్లు పెట్టండి. ఆ మూడు పసుపు ముద్దలు కూడా దుర్గా, లక్ష్మి, సరస్వతి, దీన్నే trishakti pooja అంటారు. అలా తమలపాకుల్లో మూడు పసుపు ముద్దలు ఏర్పాటు చేసిన తర్వాత ఒక్కొక్క పసుపు ముద్ద దగ్గర ఒక్కొక్క ప్రత్యేకమైన పుష్పాలను ఉంచండి. మొదటి పసుపు ముద్ద దుర్గా స్వరూపం, అక్కడ ఒక ఎర్ర పుష్పాన్ని ఉంచండి. రెండవ పసుపు ముద్ద లక్ష్మీ స్వరూపం, అక్కడ ఒక మారేడు దళాన్ని ఉంచండి. మూడవ పసుపు ముద్ద సరస్వతి స్వరూపం, అక్కడ ఒక తెల్ల పుష్పాన్ని ఉంచండి. అలాగే ఒక్కొక్క పసుపు ముద్ద దగ్గర ఒక్కొక్క దీపాన్ని వెలిగించాలి. అంటే మూడు పసుపు ముద్దలకి మూడు కుందులుంచి కుందుల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కొక్క కుందులో మూడు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఆ మూడు ఒత్తులు కూడా ఎలా వేయాలి? ఒక ఒత్తి తూర్పు వైపు, ఒక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు ఉండేలాగా చూసుకోవాలి. అంటే మొదటి పసుపు ముద్ద దగ్గర ఒక ఎర్ర పుష్పము, ఒక దీపారాధన కుంది, అందులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, అందులో మూడు ఒత్తులు. మళ్ళీ రెండవ పసుపు ముద్ద దగ్గర ఒక మారేడు దళం, అక్కడ ఒక దీపారాధన కుంది, అందులో మూడు ఒత్తులు. మళ్ళీ మూడవ పసుపు ముద్ద దగ్గర ఒక తెల్ల పుష్పము, అక్కడ ఒక దీపారాధన కుంది, అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే మూడు పసుపు ముద్దల దగ్గర మూడు జాకెట్ ముక్కలు ఉంచాలి. మొదటి పసుపు ముద్ద దుర్గా స్వరూపం, అక్కడ ఎరుపు రంగు జాకెట్ ముక్క ఉంచాలి. రెండో పసుపు ముద్ద లక్ష్మీ స్వరూపం, అక్కడ ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్క ఉంచాలి. మూడో పసుపు ముద్ద సరస్వతి స్వరూపం, అక్కడ తెలుపు రంగు జాకెట్ ముక్క ఉంచాలి. ఆ తర్వాత చక్కగా మీరు పసుపు కుంకుమ అక్షింతలతో ఆ మూడు పసుపు ముద్దలకి పూజ చేయాలి. ఎలా చేయాలి? మొదటి పసుపు ముద్దకి పసుపు కుంకుమ అక్షింతలు వేస్తూ ఓం దుర్గాదేవ్యై నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి.
ఆ తర్వాత రెండో పసుపు ముద్దకి పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మీదేవ్యై నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. మూడో పసుపు ముద్దకి పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేస్తూ ఓం మహాసరస్వత్యై నమః అంటూ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అంటే మొదటిది దుర్గాదేవి అయి నమః, రెండవది లక్ష్మీదేవి అయి నమో నమః, మూడవది సరస్వతి అయి నమో నమః. ఇట్లా దుర్గా, లక్ష్మీ, సరస్వతి మూడు స్వరూపాలుగా భావించి ఇలా మంత్రాలు చదువుతూ పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మూడు పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్కలు ఉంచాలి. మొదటి పసుపు ముద్ద దగ్గర ఒక బెల్లం ముక్క, రెండో పసుపు ముద్ద దగ్గర ఒక బెల్లం ముక్క, మూడో పసుపు ముద్ద దగ్గర ఇంకొక బెల్లం ముక్క, మూడు బెల్లం ముక్కలు ఉంచాలి. మీకు సమయం ఉంది అంటే పులగం తయారు చేయండి. రోజు కూడా పులగం చేసుకోండి. మూడు పాత్రలు ఉంచి మూడు పాత్రల్లో కూడా పులగం ఉంచి నైవేద్యం సమర్పించండి. అలాగే తాంబూలం సమర్పించాలి. తాంబూలం ఎలా సమర్పించాలి? మూడు తమలపాకులు ఉంచి అందులో రెండు ఒక్కలు ఉంచి ప్రతి ముద్ద దగ్గర ఆ తాంబూలాన్ని సమర్పించాలి. తర్వాత పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరాన్ని బాగా పొడిలాగా చేసేసి మీరు దీపాలు వెలిగించారు కదా, ఆ దీపాల్లో వేయండి. ఆ పచ్చకర్పూరం పొడి దీపాల్లో వేసినప్పుడు ఆ వాసన వస్తే అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత మూడు పసుపు ముద్దలకి కూడా హారతి ఇవ్వండి. దీన్నే ఐశ్వర్య trishakti pooja అనే పేరుతో పిలుస్తారు. నవరాత్రుల్లో ఇలా ఐశ్వర్య trishakti pooja చేయండి. నవరాత్రులు పూర్తయిన తర్వాత ఆ మూడు పసుపు ముద్దలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వెయ్యండి. ఉద్వాసన చెప్పి చెట్టు మొదట్లో వేసుకోండి. ఆ జాకెట్ ముక్కలు ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకోండి. అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. శరన్నవరాత్రుల్లో ఈ ఐశ్వర్య trishakti pooja చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా విపరీతమైన ఐశ్వర్యము, భోగభాగ్యాలు, సకల సంపదలు కలుగుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.